హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఇది మొన్న సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు నేను లాస్ట్ 2 వీక్స్ నుంచి saptasanivara vratham పూజ చేస్తున్నాను కదా. మొన్న సాటర్డే అయితే థర్డ్ వీక్ అనమాట. థర్డ్ వీక్ పూజ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. పూజ విధానం అలాగే పూజలోని నాకు కొంతమంది అడుగుతున్న డౌట్స్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఈరోజు వీడియో అయితే చేసుకుందాము. ఇక్కడ నేను ఫస్ట్ అయితే దేవుడి కోసం ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూలమాల, తులసిమాల అయితే రెడీ చేసుకోవాల్సింది. అవైతే ఇక్కడ కూర్చొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ చిమ్మిలి లడ్డూలు ఇవి ప్రిపేర్ చేసి పెడతాం కదా, అవి ముందు రోజే పెట్టేసుకోవచ్చా చేసి అనేసి. అవేం ఎక్కువ టైం పట్టవండి. అయినా ఏ పూజకైనా అలా ప్రసాదాలు అవి ముందే చేసి పెట్టుకోకూడదు. చాలా తొందరగానే అయిపోతుంది. జస్ట్ నువ్వులు మిక్సీ చేసుకోవడం, అందులోనే కొంచెం బెల్లం తురుము వేసుకోవడం. కావాలి అంటే బెల్లము ముందే తురుము పెట్టి అలా ఉంచుకోవచ్చు, కానీ ముందు రోజే లడ్డూలు ప్రిపేర్ చేయడం అలా అయితే ఏం చేయకూడదు నాకు తెలిసి. ఇంకా కొంతమంది ఏం అడుగుతున్నారంటే కలసం లేకుండా పూజ చేసుకోవచ్చా అని. కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, మాకైతే ఎప్పుడూ అలవాట్లేదు. నేను కూడా కలసం ఏమీ పెట్టుకోకుండానే పూజ చేసుకుంటున్నాను. అలాగే నాన్ వెజ్ గురించి కూడా అడుగుతున్నారు. నాన్ వెజ్ అయితే ప్రతి ఈ ఏడు శనివారాల పూజ పూర్తి చేయడానికి మనకి లేడీస్కి మధ్య మధ్యలో అడ్డ వస్తాయి కదా, 2 to 3 months అయితే పడుతుంది. ఎంత కాదన్నా అన్ని రోజులు నాన్ వెజ్ తినకుండా అయితే ఉండాల్సిన అవసరం లేదు. మీరు సంకల్పం చెప్పేటప్పుడు నేను కంప్లీట్ అయ్యేంత వరకు తినను అనుకుంటే అలా పాటించవచ్చు. లేదు అంటే మనం సాటర్డే పూజ చేస్తాం కదా, ఫ్రైడే సాటర్డే 2 డేస్ తినకుండా ఉంటే సరిపోతుంది. ఫ్రైడే అంటే మనం నాన్ వెజ్ అరగడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 2 డే ముందు రోజు కూడా తినకుండా ఉంటే మంచిదని అలా చెప్తున్నాను. సాటర్డే పూజ అయిన తర్వాత సండే మనం పీఠం అంతా తీసేస్తాం కదా, సండే రోజు చక్కగా తీసుకోవచ్చు. అలాగే ఈ పిండి దీపాలు ఏం చేయాలని చెప్తున్నారు. పిండి దీపాలు నేనైతే ఎప్పుడూ ఆవుకు పెడతానండి. ఆ క్లిప్ కూడా ఉంది, యాడ్ చేస్తాను చివరిలో. పిండి దీపాలు అలాగే మనం ప్రిపేర్ చేసిన చలివిడి ఉండలు మన ఇంట్లో అందరూ తింటే ఓకే, లేదు అంటే ఎక్కువ ఉండిపోతాయి కదా, అవి ఇవి కలిపి దాంతోపాటు కొంచెం బనానా కానీ దుంపలు కానీ కలిపేసి నేనైతే ఎప్పుడూ ఆవుకు పెడుతూ ఉంటాను. ఆవు అంటే అందరికీ అలా దొరకదు కదా, అలా అనుకుంటే మనకి గోమాతకి ఇచ్చే అవకాశం ఉండదు అనుకుంటే పచ్చని చెట్ల కింద కానీ, లేదంటే మనం మామూలుగా ఇప్పుడు దేవుడు పువ్వులు అవి నదిలో కలుపుతాం కదా, అలా అయినా పర్వాలేదు. నేను ముడుపు కట్టిన వీడియో అయితే బాగా వైరల్ అయింది ఇన్స్టాలో. అక్కడ నన్ను చాలామంది పర్సనల్గా డౌట్స్ అడుగుతున్నారనమాట. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని డౌట్స్ వస్తాయని. కాకపోతే ఏంటంటే చేయాలి అనుకున్న సంకల్పం రావడమే గొప్ప. ఇంకా ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేనైతే మొహమాటం లేకుండా చెప్తాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకును. ఇంకా చాలామంది పూజ ఏ టైంలో చేసుకోవాలి అంటున్నారు. ఈ పూజ అయితే ఉదయమే చేసుకోవాలండి. ఉదయం ఎంత ఎర్లీగా చేసుకోగలిగితే అంత మంచిది. బట్ ఏంటంటే చిన్న సింపుల్గానే అనిపిస్తాయి కానీ ఒకటి ఒకటి అన్నీ సర్దుకునే టైంకి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా నాలాగా పిల్లలు ఉండేసరికి ఇంకా అడగక్కర్లేదు అసలు. నాకైతే మ్యాక్సిమం నేను ఎప్పుడూ 10, 10:30 ఆ టైంలోనే పూజ అవుతుందండి. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ అలా చేసుకోలేకపోతున్నాను. నార్మల్గా ఇంట్లో దీపం అయితే ఉదయాన్నే పెట్టేసుకుంటాను. బట్ ఏంటంటే ఈ ప్రమిదలు వీటన్నిటికీ కొంచెం అలంకరణలు ఇవన్నీ చేసేసరికి 10, 10:30 అయిపోతుంది. మ్యాక్సిమం 11, ఇంకా కాకపోతే 11:30 లోపే. మనకేంటంటే 12 దాటిన తర్వాత ఏ పూజ కూడా ఫలించదు అంటారు. So as early as possible try చేయండి. ఇంకా కాదంటే మ్యాక్సిమం 11. కొంతమంది సాయంత్రం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. కొన్ని పూజలకి ఉదయం చేసుకోవాలని చెప్తారు, కొన్నిటికి సాయంత్రం అని చెప్తారు. సపోజ్ త్రినాథ స్వామి వ్రతం ఉంటుంది కదా, కార్తీక మాసంలో సండేస్ అలా చేస్తారు. ఆ పూజ అయితే నైట్ టైమే కంపల్సరీ చేసుకోవాలి. ఇక్కడ ఈ వ్రతానికి మాత్రం ఉదయమే చేసుకోవాలండి. అవసరమైతే లీవ్ పెట్టి ఏదో ఒకటి చేసుకోవాలి. కానీ అంటే ఇలా వ్రతంలా చేసుకోవాలనుకుంటే మాత్రం ఉదయం పూటే చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు మార్నింగ్ పూజ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేయలేకపోతున్నాము, వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అంటే మరి ఇంకా అక్కడ పరిస్థితికి మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా ఏం చేయలేము అంతే. ఇంకా ఎన్నేసి ఒత్తులు వేయాలి ఇవన్నీ కూడా డౌట్స్ వస్తున్నాయండి. కొంతమంది ప్రతి ప్రమిదలో ఏడేసి ఒత్తులు వేస్తారు. నేనైతే అలా వేయట్లేదు. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఒత్తులు. మనం 7 ప్రమిదలు పెడుతున్నాం కాబట్టి 7 దీపాలు వస్తాయి కదా, మన ఇష్టమేనండి, పర్వాలేదు. మరి ఒక్కొక్క ఒత్తేసి వేయకూడదు, కానీ నేను ఆ రెండింటిని కలిపి ఒక ఒత్తుగా చేసి అయితే చేస్తున్నాను. ముడుపు కంపల్సరీ కట్టాలా లేదంటే ముడుపు తిరుమల వెళ్ళాలా కంపల్సరీ అని కూడా నన్ను చాలా ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఇదేనండి ముడుపు కోసం. ఎందుకంటే చెప్పాను కదా ముడుపు వీడియో వైరల్ అయింది బాగా అని చెప్పి. ముడుపు కట్టాలి అనడానికి వీడియో నేనైతే పెట్టాను. ముడుపులో కొన్ని థింగ్స్ పెట్టి ముడుపు కడతాం అనమాట. కొంతమంది నేను 2 వీక్స్ చేశాను, అప్పుడు నాకు ముడుపు కట్టడం ఎలానో తెలీదు, నేను చేయలేదు, ఇప్పుడు కట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా కాదండి, అంటే మనము ముడుపు ఏ వీక్ కడతామో ఆ వీక్ నుంచే స్టార్టింగ్ అనమాట. మనం ముడుపు కట్టకుండానైనా పూజ చేసుకోవచ్చు, ముడుపు కడితేనే కోరిక తీరుతుందని కాదు. బట్ ఏంటంటే ఇంకొంచెం నమ్మకం అంతే. ముడుపు కడితే 7 వారాలు కూడా స్వామివారి దగ్గర ముడుపును పెట్టి పూజ చేయాలి. కోరిక తీరిన తర్వాత 7 వారాలు కంప్లీట్ అయిన తర్వాత మనం ఏంటంటే తిరుమల వెళ్ళి ఆ ముడుపు సమర్పించుకోవాలి. మీరు ముడుపు కట్టుకోకుండా ముందే స్టార్ట్ చేసేసారు అంటే అది అలానే కంటిన్యూ చేయండి. ముడుపు కడితేనే కోరిక తీరుతుంది లేదంటే కాదు అనేం కాదు. బట్ కడితే ఇంకొంచెం కొంచెం ఎక్కువ నమ్మకం అంతే, అంతే తప్ప కోరిక తీరదు అని కాదు. మంచి కోరిక, ఎవరికి ఏమి ఇబ్బంది లేనిది, న్యాయపరమైన కోరిక అయితే ఎలాగైనా తీరుతుంది. నా ఉద్దేశం అయితే అది. మధ్యలో ముడుపు కట్టడం అలా ఏం చేయకూడదు. కట్టిన తర్వాత మళ్ళీ అందులో ఏదో మర్చిపోయామని విప్పడం, మళ్ళీ కట్టడం అలా కూడా చేయకూడదు. మేమైతే కలసం పెట్టకుండానే ఈ పూజ అయితే ఇన్ని వారాలు చేస్తున్నాను. ఇంతకుముందు కూడా 2-3 టైమ్స్ చేశాను. నాకేమి పూజల విషయాలు చాలా బాగా తెలుసు అని నేను చెప్పను, కానీ ఈ పూజ గురించి అయితే బాగా తెలుసు నాకు. ఉదయం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు ఏకాదశి కూడా పడింది మొన్న సాటర్డే. సో ఏంటంటే నేను ప్రతి సాటర్డే పూజకి నేనేమి ఉపవాసం ఏం చేయట్లేదు, బట్ ప్రతి ఏకాదశికి నేను ఉపవాసం చేస్తున్నాను. సో ఏకాదశి పూజ కాబట్టి ఇక్కడ ఈవినింగ్ సగ్గుబియ్యం కిచిడి అయితే చేసుకుంటున్నాను. సగ్గుబియ్యం కిచిడి ఉపవాసాల టైంలో చేస్తుంటారు కదా, అలా అని చెప్పి నేను ఇక్కడ సగ్గుబియ్యం కిచిడి చేస్తున్నాను. ప్రతి ఏకాదశికి ఇలానే ఫాలో అవుతాను. ఈవినింగ్ దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి ఈవినింగ్ ఈ ప్రసాదం అయితే తినేస్తూ ఉంటాను. తర్వాత మార్నింగ్ వీలైతే మార్నింగ్, లేదంటే ఈవినింగ్ అయినా టెంపుల్కి వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఖచ్చితంగా ముడుపు ఇవ్వడానికి తిరుమల వెళ్ళాలా అని అడుగుతున్నారు. మనం ముడుపు కట్టేటప్పుడు స్వామివారికి 7 వారాలు పూర్తి అయిన తర్వాత, కోరిక తీరిన తర్వాత తిరుమల వచ్చి ముడుపు సమర్పిస్తాను స్వామి అని అనుకుంటే ఖచ్చితంగా తిరుమలే వెళ్ళాలి. అలా కాదు మనకి వీలవ్వదు అని అనిపిస్తే దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడిలో వేయొచ్చండి, అలా ఏం కాదు. బట్ ఏంటంటే ఎవరు ఎలా చెప్పుకున్నారో దాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. పిండి ప్రమిదలకి ఆవు పాలు చాలామందికి దొరకవు కదా అని అంటున్నారు. మాకు కూడా ఆవు పాలు ఏం దొరకవండి. బట్ ఏంటంటే విశాఖ డైరీ, సంగం డైరీ వీటివి టెట్రా మిల్క్ ప్యాకెట్స్ దొరుకుతున్నాయి ఆవు పాలు. అవే యూస్ చేస్తున్నాను నేను. అవైతే మ్యాక్సిమం చాలా దగ్గరలో అవైలబుల్గానే ఉంటుంది. ఒకేసారి ఒక 6-7 ప్యాకెట్లు తెచ్చుకొని పెట్టుకున్నా కూడా మనకేం కావు, 3 నెలల వరకు ఎక్స్పైరీ టైం ఉంటుంది కాబట్టి నేనైతే ప్రతిసారి ఆవు పాలే యూస్ చేస్తున్నాను. ఇంకా లేదు అంటే మరి ఏది దొరికితే అది అవైలబుల్గా ఉన్నదాన్ని బట్టి చేసుకోవాలి. ఇంకా ప్రతిసారి భోజనం పెట్టాలా, దంపతులకు పెట్టాలని కూడా చాలామంది నన్ను అడిగారు. మన అవకాశాన్ని బట్టే చూసుకోవాలండి. నేనైతే ఫస్ట్ టైం చేసేటప్పుడు ప్రతి వారం కూడా భోజనాలను పెట్టేదాన్ని. వీలైనంత వరకు దంపతులకి, లేదంటే సింగిల్గానైనా పెట్టేదాన్ని కంపల్సరీ. బట్ తర్వాత వేరే దగ్గరికి, వేరే ప్లేస్కి మారడం, ఇక్కడ మనకు పిలవడానికి కూడా పెద్దగా ఎవరు ఉండరు. సో ఇప్పుడైతే ఎవరికి భోజనాలు అయితే పెట్టట్లేదు. ఏడో వారం ఎవరికైనా భోజనాలకి పిలవడం కానీ, లేదంటే నేనే ఫుడ్ ప్రిపేర్ చేసి ఎవరికైనా ఇవ్వడం కానీ చేద్దాం అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో మరి. తాంబూలం అయితే ప్రతి వారం ఒక్కొక్కరికి ఇస్తున్నాను. ఇంక ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. అంటే సింగిల్ కానీ, మ్యారీడ్ అయినా, పెళ్ళి కాని వాళ్ళైనా, విడోస్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, అలా ఏముండదు. ఈ పూజ వల్ల నేను పొందిన బెనిఫిట్స్ ఎవరు పొందుండరేమో, నిజంగా మా లైఫ్నే మార్చేసింది. అందుకే ఎవరు ఎంత డౌట్స్ అడుగుతున్నా కూడా నేనైతే అస్సలు విసుక్కోవట్లేదు. మనకి చాలా మంచి జరిగింది, అదే మంచి ఇంకా ఎంతమందికో జరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా చాలా పవర్ఫుల్. భక్తితో చేయాలి కానీ ఎన్ని ఒత్తులు వేసాము, ఎన్ని పువ్వులు పెట్టాము, ఎన్ని నైవేద్యాలు పెట్టామని అయితే ఉండదు. కాకపోతే మంచి స్వామివారితో బాండింగ్ అయితే మంచిగా మనకి ఏర్పడుతుంది, అదే చాలు అనిపిస్తుంది నాకైతే. ఇంకా కొంతమంది 7 వారాలు పూజ అయ్యాక 8వ వారం కూడా చేయాలా అని అడుగుతున్నారు. స్వామివారు వడ్డీ కాసుల వాడు కాబట్టి 8వ వారం కూడా వడ్డీగా చేసి మనమైతే సమర్పించుకోవాలంటాను. 7వ వారం స్పెషల్గా ఉంటుంది. 8వ వారం మళ్ళీ మనం నార్మల్గా ఫస్ట్ 2 వీక్స్, 3rd week ఇవన్నీ ఎలా చేసామో 8th week కూడా నార్మల్గానే ఉంటుంది అనిపిస్తుంది. కానీ పెద్ద హడావిడి ఏం కాదండి. కాకపోతే మాలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అంతే తప్ప చలివిడుండలు, చిమ్మిలుండలు ఇవన్నీ కూడా చాలా సింపులే. కొంచెం పిల్లల డిస్టర్బెన్స్ అలా ఏం కాదు అంటే తొందరగానే చేసేసుకోవచ్చు. ఇంకా ఈరోజు ఉపవాసం చేయాలా అంటే మన ఆరోగ్యం సహకరించే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే చేయట్లేదు, బట్ ఆ రోజు ఏకాదశి పడింది కాబట్టి నేను ఆ రోజు చేశాను అంతే. ఇంకా మిగతా ఎప్పుడు ఏ పూజల్లో కూడా ఉపవాసాలు అలాంటివి అయితే చేయట్లేదు. ఎవ్రీ 15 డేస్కి ప్రతి ఏకాదశికి ఇలా కొంచెం ఫాస్టింగ్, ఈవినింగ్ కొంచెం అల్పాహారం ఏదైనా తినడం అంతే. ఇంకా ఎక్కువ ఏ పూజలు చేసినా కూడా ఎక్కువగా ఉపవాసాలు అవి అయితే చేయట్లేదు. చేసిన రోజు బాగానే ఉంటుంది, నెక్స్ట్ డే అయితే బాగా వీక్ అయిపోతున్నాను. సో కొంచెం తక్కువలోనే సింపుల్గానే చేసుకుంటున్నాను అనమాట. ఈ సగ్గుబియ్యం కిచిడి కూడా ఉపవాసాలప్పుడు చాలా స్పెషల్గా బాగుంటుంది. ఈ పల్లీ పొడి ఇవన్నీ వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు రెసిపీ అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా ఈ పూజ విషయంలో ఎటువంటి డౌట్స్ ఏ ఉన్నా కూడా నాకు ఫీల్ ఫ్రీ, చాలా ఎవరైనా అడగచ్చు. ఏదైనా కూడా నాకు తెలిసినంత వరకు మంచిగా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను నాకు తెలిసినంతలో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.